టుడే ఇక్కడ ఉన్న చాలా మందికి నాకు అసలు ఏమైందో తెలియచ్చు, మరి కొంతమందికి తెలియకపోవచ్చు. కాబట్టి అసలు నేను, నా కుటుంబం అసలు ఏం కష్టం ఎదుర్కొన్నాము, ఇటువంటి కష్ట సమయాల్లో మాతో ఆ దేవుడు ఎలా తోడుగా నిలిచారో, అండ్ వీటి నుంచి మేము ఎలా బయటపడ్డామో, ఈ క్రమంలో మాతో తోడుగా ఉన్న వ్యక్తులు ఎవరెవరు, వీటన్నిటి గురించి మీతో ప్రస్తావించుకుందాం అనుకుంటున్నాను. So the date is October twenty, ఒక సండే మార్నింగ్. హారబుల్ పెయిన్తో స్టార్ట్ అయింది ఆ మార్నింగ్. అండ్ అందరూ family members thought it was a small gastric problem, లేకపోతే ఒక ఇండైజెషన్ ప్రాబ్లం అని చిన్నదనుకున్న ఆ చిన్న నొప్పి అంతకంతకు పెరుగుతూనే వచ్చింది. తట్టుకోలేకపోయాను. దాంతో స్వామి అంకుల్ని చర్చ్ మధ్యలో నుంచే పిలిపించడం జరిగింది. అండ్ అక్కడి నుంచి మొదలైంది అంకుల్ మీ హెల్ప్ నాకు. నన్ను నిజంగా మీ కూతురు కన్నా ఎక్కువలానే చూసుకున్నారు. And I really thank you for being with us until the end. And ఆయన వచ్చి పెయిన్ పొజిషన్ అడిగారు, రైట్ అబ్డామిన్ నుంచి మధ్యలో వరకు అని చెప్పాను. ఆయన అనుకున్నది ఏంటంటే అదొక కిడ్నీ ప్రాబ్లం అయి ఉండొచ్చు అని ఒక స్కానింగ్ రాశారు. ఇంకా పెయిన్ తగ్గడానికి అయితే ఒక ఇంజెక్షన్ ఇచ్చారు. బట్ పెయిన్ అయితే ఇంకా తగ్గలేదు. ఇంకా ఫైనలీ స్కానింగ్ సెంటర్లోకి వెళ్ళి తేలిన విషయం ఏంటంటే there is a formation of an ovarian cyst the right side of my abdomen. అంటే ఒక నీటి తిత్తి, ఒక నీటి బుడగ లాంటిది నా ఒక రైట్ ఓవరీలో ఫామ్ అవడం జరిగింది. అండ్ అది బ్లాస్ట్ అయితే మళ్ళీ చాలా ప్రమాదం. సో వెంటనే క్రాంతి నర్సింగ్ హోమ్ ని రిఫర్ చేయడం జరిగింది. అండ్ అక్కడ ఉన్న డాక్టర్ కంటే వీర దుర్గా కంటే దుర్గా మ్యామ్ అయితే ఆ, వెంటనే సర్జరీ చేయాలన్నారు. అండ్ ఒక చిన్న బ్లడ్ టెస్ట్ కూడా రాశారు. నన్ను సర్జరీకి ప్రిపేర్ చేస్తున్నారు, ఆవిడ ఆపరేషన్కి ప్రిపేర్ అవుతున్నారు. అండ్ కానీ అంతట్లోనే అయిపోవాల్సింది అనుకున్న నా సర్జరీ ఒక వన్ డే పోస్ట్పోన్ అయింది. ఎందుకంటే నా బ్లడ్ రిపోర్ట్లో my hemoglobin is just four grams. అప్పుడు నేను కూడా చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే అప్పుడే అర్థమైంది నాకు కూడా కాలేజ్కి ఎందుకు అంత ఆయాసపడుతూ ఇబ్బంది పడుతూ వెళ్ళేదాను అని. మోర్ దెన్ that, నాకు ఎటువంటి సిమ్టమ్స్ అయితే కనిపించేవి కావు, ఎటువంటి పెయిన్ ఉండేది కాదు. ఎందుకంటే before we have never gone through any scanning, అంటే ఒక స్కానింగ్ తీయబడలేదు అండ్ ఒక హెచ్బి టెస్ట్ కూడా చేయలేదు. సో ఎనీ సిమ్టమ్స్ లేకుండా ఆ సిస్ట్ అన్నది ట్విస్ట్ అవ్వడంతో వచ్చిన పెయిన్ అది. అండ్ దానివల్లే నా ప్రాబ్లం ఏంటో బయటపడడం జరిగింది. So we thank God for that. And next surgery.